హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగిన లబ్ధిదారులకు సంబంధించిన భారీ గుడ్ న్యూస్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ మధ్య 3 పథకాల కింద నిధులు విడుదలపై ముఖ్యమైన ప్రకటన వచ్చింది. మొత్తం వివరాలు మీకోసం క్లియర్గా చెబుతున్నాను, కాబట్టి చివరి వరకు వీడియో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటిగా రైతులకు సంబంధించి 2 ముఖ్యమైన పథకాల నిధులు ఒకేసారి విడుదలయ్యాయి. పిఎం కిసాన్ పథకం కింద సంవత్సరానికి 6,000 రూపాయలు 3 విడతల్లో వస్తాయి. ఇప్పుడు రైతులకు 2,000 రూపాయలు జమ అయ్యాయి. అదే రోజున అన్నదాత సుఖీభవ పథకం కింద మొదటి విడత 5,000 రూపాయలు విడుదలయ్యాయి. అంటే రెండు పథకాలు కలిపి 7,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ అయ్యాయి. ఈసారి మొత్తం 46,85,838 మంది రైతులు లబ్ధి పొందారు. ఇంకా డబ్బులు రాకపోతే మీకు డౌట్స్ ఉంటే 155251 నెంబర్కి కాల్ చేసి కన్ఫర్మ్ చేసుకోవచ్చు. తరువాత తల్లికి వందనం పథకం గురించి చెప్పుకుంటే విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి నేరుగా డబ్బులు జమ చేసే పథకం ఈ నెలలోనే రాష్ట్ర ప్రభుత్వం తమ వాటాను జమ చేసింది. ఇంకా కేంద్రం వాటా కొంతమందికి రావాల్సి ఉంది. డబ్బులు పూర్తిగా ఆగస్టు 15 లోపు లేదా దాని తర్వాత కాస్త ఆలస్యంగా జమ అయ్యే అవకాశం ఉంది. మరొక ముఖ్యమైన అప్డేట్ చూసుకుంటే ఏపీలో కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయబోతున్నారు. ఈ పంపిణీ ఆగస్టు 26 నుంచి 31 వరకు జరగనుంది. ఈ కార్డులు ఏటీఎం కార్డులా ఉండి ఒకవైపు ప్రభుత్వం అధికారిక చిహ్నం, మరోవైపు కుటుంబ పెద్ద ఫోటో అయితే ఉంటుంది. గిరిజన ప్రాంతాల్లో రేషన్ డిపోలకు దూరంగా ఉన్న వారికి ఇంటి వద్దే రేషన్ డోర్ డెలివరీ చేయనున్నారు. దివ్యాంగులు, వృద్ధులకు మాత్రం ముందుగానే ఆగస్టు 25 నుంచి పంపిణీ ప్రారంభమవుతుంది. రేషన్ పంపిణీ సమయం ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు ఉంటుంది. ఇవి ఈ నెలలోనే ఏపీ ప్రజలకు వచ్చిన తాజా గుడ్ న్యూస్ అప్డేట్స్. మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఉపయోగపడింది అనుకుంటే వీడియోని షేర్ చేయండి. ఇంకా మాతో కనెక్ట్ కావడానికి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.